వినాయక చవితి వేడుకల్లో మట్టి గణపతిని పూజిద్దామని శ్రీ సహస్ర కోపరేటివ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్ తమ్మిన వెంకటేశ్వరరావు అన్నారు. మంగళవారం సాయంత్రం వన్ టౌన్ బ్రాహ్మణ వీధిలోని శ్రీ సహస్ర కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ వద్ద మట్టి విగ్రహాలను, శ్రీ వినాయక వ్రతకల్ప పుస్తకాలను బ్యాంకు సిబ్బందితో కలిసి ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంగు విగ్రహాల వల్ల పర్యావరణం పాడవుతుందని ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించాలని కోరారు. తమ బ్యాంకును స్థాపించి 8 నెలలు పూర్తయిందని అందులో భాగంగా మొదటి పండుగ వినాయక చవితిని పురస్కరించుకొని మా బ్యాంకు తరపున ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేసినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవర సురేష్ మరియు బ్యాంకు సిబ్బంది కార్యక్రమంలో పాల్గొని విగ్రహాల పంపిణీ నిర్వహించారు.
మ్యూచువల్ కోఆపరేటివ్ సొసైటీ 2014 డిసెంబర్ 11న ఇక్కడ వన్ టౌన్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సహస్ర కోఆపరేటివ్ సొసైటీలో మొట్టమొదటిసారిగా వినాయక చవితి పండుగను జరుపుకుంటున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా మేము బ్యాంక్ యాక్టివిటీస్తో పాటు పర్యావరణకు సంబంధించిన యాక్టివిటీస్, అదేవిధంగా సోషల్ యాక్టివిటీస్ కూడా మేము చేయదలుచుకున్నాము. అందులో భాగంగా ఈరోజు మట్టి వినాయకులని 500 మట్టి విగ్రహాలని మేము తయారు చేయించి అందరికీ ఉచితంగా పంపిణీ చేయడము జరుగుతుంది. దానిలో భాగంగా అదే కాకుండా వినాయక చవితి యొక్క పూజా విధానం యొక్క ప్రాశస్త్యను తెలిపే పుస్తకాలను, మట్టి విగ్రహాలను ఉచితంగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే విధంగా ఈ యాక్టివిటీస్ మేము కంటిన్యూ చేస్తున్నాం. అన్ని సోషల్ యాక్టివిటీస్ ఇవే కాకుండా ఇంకా సమాజానికి అవసరమయ్యే, సొసైటీకి అవసరమయ్యే ఈ యొక్క యాక్టివిటీస్ కూడా బ్యాంకు యాక్టివిటీస్తో పాటు చేయాలని మేము అనుకుంటున్నాము. సో అది కంటిన్యూ చేస్తాము. నా పేరు తమ్మిన వెంకటేశ్వరరావు, నేను ఈ బ్యాంక్ యొక్క చైర్మన్ నేను. సో మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ వచ్చేసరికి పులి శ్రీనివాస్ గారు, ఈయన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్. సురేష్ గారు ఈయన గౌరవ డైరెక్టరు. సో మిగిలిన వాళ్ళు మన స్టాఫ్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దీన్ని సక్సెస్ చేయడం జరిగింది.
ఈరోజు విజయవాడ బ్రాహ్మణ వీధి వన్ టౌన్లో శ్రీ సహస్ర సొసైటీ కోఆపరేటివ్ బ్యాంకు తరపున పండుగలలో మొదటి పండుగ వినాయక చవితి సందర్భంగా ఈరోజు మట్టి విగ్రహాలని పంచడం జరుగుతుంది. మరి ఈ బ్యాంకు చైర్మన్ గారి ఉద్దేశం ఏమిటంటే సంపాదనే ధ్యేయంగా కాకుండా అలాగే మన తరపున ప్రజలకి ఏదోటి చెయ్యాలి అని దృక్పథంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. కార్యక్రమంకి వచ్చిన పులి శ్రీనివాసరావు గారికి, గోపాలరావు గారికి, అలాగే వచ్చిన విఘ్నేశ్వర భక్తులకు మా శతకోటి వందనాలు.
Like, subscribe and press the bell icon for new updates.